హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న అయితే నాకెందుకో ఉన్నట్టుండి ఒకేసారి కళ్ళు తిరిగాయండి. మా ఆయన అయితే బ్లడ్ తీస్తున్నాడు. మా ఆయన ల్యాబ్ టెక్నీషియన్ చేస్తాడు. ఎందుకు ఒక్కసారి అలా కళ్ళు తిరిగి కింద పడిపోయినట్టు అనిపించింది. బ్లడ్ తీశాడు. నాకు ఇంజక్షన్లు అంటే చాలా భయం. నాకు బ్లడ్ ఎప్పుడు తక్కువగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఎంత బ్లడ్ తీశాడో. శ్రావణ మాసం ఉపవాసాలు చేయబట్టి నాకు ఒకేసారి అలా అనిపించింది. కళ్ళు తిరిగి పడిపోయాను కూడా కింద. నాకైతే చాలా భయం వేసిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ బ్లడ్ అంతా ల్యాబ్ టెస్ట్కు పంపిస్తున్నాడు మా ఆయన. Okay friends, bye bye. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇప్పటికి కూడా నాకు వాయిస్ రావడం లేదండి, ఎందుకంటే ఫీవర్గా ఉంది, జలుబు కూడా చాలా ఎక్కువగా ఉంది.